Hi friends, welcome back to our channel baby creations. ఈరోజు మన వీడియో వచ్చేసి క్యాబేజీ గారెలండి. ఇవి చాలా బాగున్నాయండి. మీరు కూడా ఈ వీడియో చూసి మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది మీ అందరికీ. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇప్పుడు వీడియో అయితే చూసేద్దాం. ముందుగా మనం ఒక క్యాబేజీని తీసుకొని దానిపైన ఒక లేయర్ వరకు తీసేయాలి. ఇలా దీన్ని అయితే కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు క్యాబేజీని రెండు భాగాలుగా కట్ చేసుకోవాలి. దీన్ని చిన్న చిన్న పీసులుగా ఇలా కట్ చేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా నీట్గా కట్ చేసుకోవాలి. క్యాబేజ్ అయితే మరీ గట్టిగా ఉందండి, అస్సలు కట్ అవ్వట్లేదు. నేనైతే మరి బలంగానే కట్ చేస్తున్నాను చూడండి. వీటిని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే మనకి ఈజీగా చిన్న చిన్న పీసెస్ పీసెస్ ఈజీగా కట్ అవుతుందని ఇలా కట్ చేసుకుంటున్నాను. చిన్న చిన్న పీసెస్ని మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా ఇవి ఎక్స్ట్రా లేయర్స్ అయితే ఉంటే చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకున్నాను. క్యాబేజ్ అంతా అందులో వేసుకొని ఇందులో ఒక టూ స్పూన్స్ వరకు సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసుకొని ఇలా గట్టిగా నలిపినట్టు ఇలా క్యాబేజీని ఇలా నలిపినట్టు బాగా పిసుకోవాలి. చూడండి, ఇలా క్యాబేజ్ అంతా ఇలా సాఫ్ట్గా అయ్యే వరకు ఇలా నలపాలి. గట్టిగా పిసికేసి పక్కన పెట్టుకోవాలి. ఇది ఒక టెన్ మినిట్స్ అలా పక్కకు వదిలిపెట్టాలి. ఒక టెన్ మినిట్ టెన్ మినిట్స్ తర్వాత చూడండి, ఇందులో అంతా వాటర్ వచ్చేసింది. ఇలా వాటర్ అంతా తీసేసుకొని గట్టిగా ఇలా పిండుకుంటూ పక్కన పెట్టేసుకోవాలి. ఎంత బలంగా పిండుతున్నానో చూడండి. చూడండి ఎంత గట్టిగా పిండుతున్నానో. ఇలా మొత్తం తీసుకొని గట్టిగా వాటర్ తీసేసుకొని ఒక బౌల్లో వేసుకుంటున్నాను.
చూడండి వాటర్ ఎన్ని వచ్చా ఎన్ని వచ్చాయో. ఇవన్నీ సాల్ట్ వాటర్ని అందుకే తీసేసాను. ఇప్పుడు వేసుకున్నాను కదండి. ఇందులో ముందుగా మనమైతే వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. దానికి ముందుగా మనం ఒక రో రోల్ తీసుకొని అందులో వెల్లుల్లి, అల్లం ముక్కలు ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇందులో ఒక రెండు మూడు మిర్చి కూడా వేసుకుంటున్నాను. వీటిని మరీ మెత్తగా కాకుండా ఇలా కచ్చా కచ్చాగా దంచుకోవాలి. ఇప్పుడు వీటిని మన క్యా మనం ముందుగా చేసుకున్న క్యాబేజీలో వేసుకోవాలి. ఇప్పుడు రోలును తీసి పక్కకు పెడుతున్నాను. పక్కకు పెట్టేశాను. ఇప్పుడు ఇందులో ముందుగా ధనియాలు తీసుకున్నాను. ధనియాలు అయితే నేను కడుక్కొని వేసుకున్నాను. ఇందులోనే కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్స్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసుకోకూడదు, ఎందుకంటే మనం క్యాబేజీ కడిగేటప్పుడు వేసాం కదా, క్యాబేజీకి అదే సాల్ట్ పడుతుంది కాబట్టి కొంచెం తక్కువ వేసుకోవాలి. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. అలాగే ఇందులో జీలకర్ర కూడా వేసుకున్నాను. కొంచెం మసాలా, ఒక స్పూన్ వరకు మసాలా, అలాగే పసుపు, ఎండుమిర్చి ఉంటుంది కదండి, దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకున్నాను. ఇందులో బియ్యం పిండి, రైస్ పౌడర్, అలాగే శనగపిండి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. ఇలా స్పూన్తో కలిపితే అవ్వట్లేదండి, అందుకే స్పూన్ పక్కకెట్టేసి చేత్తో కలుపుదాం అనుకుంటున్నాను. చూడండి, స్పూన్ పక్కకెట్టేసి చేత్తోనే ఇలా గట్టిగా నలుపుకుంటూ పిండి పిసుకున్నాను పిసుకుతున్నాను. ఇది ఇందులో మనం ఆనియన్స్ వేసాం కదండి, అలాగే క్యాబేజీ, అందులో వాటర్ ఉంటుంది కదండి, దాన్ని ఇలా మనం ఇలా నలిపినట్టు చేయడం వల్ల అందులోని వాటర్ వాటర్తోనే పిండి దాదాపు మనం పిండి కలుపు కలుపుకోవచ్చు. కాకపోతే మరీ ఇట్లా మెత్తగా కాదు కాబట్టి కొన్ని వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకున్నాక చూడండి పిండి మొత్తం ఇలా అయింది. మరీ ఎక్కువ వాటర్ వేసుకోవద్దు, పిండి ఇలా ఉండాలి, సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసుకొని పిండిని ఇలా బాల్స్లా చేసుకోవాలి. చేసుకొని ఇలా చిన్నగా గ్యారెలాగా ఒత్తుకొని మన స్టవ్ పైన ఆయిల్ పెట్టాను ముందే. ఆయిల్ అయితే వేడైంది. ముందే కొంచెం పిండి వేసి చూద్దాం, తెలుస్తుంది. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పిండి ఓకే, ఆయిల్ వేడైంది. మనం చేసుకున్న గ్యారెలన్నీ వేసుకుందాం. ఇందులో ఫోర్ గ్యారెలే వేసానండి. ఇప్పుడు వీటిని కొంచెం అటు ఇటు ఆయిల్లో వేంపినట్టు కొంచెం అటు ఇటు అంటే కొంచెం కదులుతాయి కదండి, అందుకే అట్లా అన్నాను. ఒకసారి వీటిని ఉల్టా వేసుకొని చూద్దాం. ఓకే, పర్లేదు, కలర్ అయితే బాగా వస్తుంది. ఓకే, ఫోర్ వేసుకున్నానండి ఉల్టా. ఇవి చూడండి ఇల్లు ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో. ఇవి మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. చూడండి చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. వీటిని ఇప్పుడు పక్కన తీసి పెట్టుకోవాలి. అంతే, వేడి వేడి క్యాబేజీ గారెలు అయితే రెడీ అయ్యాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.